హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పూర్ణం బూరెలు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో 1.5 కప్పు వరకు ఇడ్లీ రైస్ని తీసుకుంటున్నాను. ఒకవేళ ఇడ్లీ రైస్ లేకపోతే రేషన్ బియ్యం కానీ లేకపోతే నార్మల్గా రోజు ఇంట్లో వాడే బియ్యమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పప్పు బియ్యంని 1-2 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి 3-4 గంటల పాటు పప్పు బియ్యంని చక్కగా నానబెట్టుకోవాలి. పప్పు బియ్యం 4 గంటల పాటు నానబెట్టుకుంటేనే పూర్ణం పైన తోపు మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, 4 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నానిన తర్వాత మరొకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసి కొంచెం కొంచెం నీళ్ళని మాత్రమే పోసి పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి మరీ లూజ్గా కానీ అలానే గట్టిగా కానీ ఉండకూడదు. పూర్ణం పైన చక్కగా కోట్ అయ్యే విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు కూడా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోస్తూ పిండిని ఇలా రుబ్బుకోవాలి. ఇలానే మిగతా ఉన్న పప్పు బియ్యం కూడా ఇలా రుబ్బుకొని పక్కన పెట్టేసేయాలి. ఈ పిండిని కనీసం 1-2 గంటల పాటైనా పులియనివ్వాలి. పిండి పులిస్తేనే పూర్ణాలు రుచిగా వస్తాయి. ఈలోపు మరొక గిన్నెని తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకొని ఒకసారి వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కానీ 1 అవర్ పాటు కానీ నానబెట్టుకోవాలి. ఇలా నానడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ నేను స్టఫింగ్ కోసం పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. కావాలంటే కొబ్బరితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక 1 అవర్ పాటు నానబెట్టి చూపిస్తున్నాను. పప్పు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నానిన తర్వాత కుక్కర్లో వేసేసి పప్పు ఏ కప్పుతో కొలిచామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని పోసి 2-3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుని చక్కగా ఉడికించి వడకట్టేసేయాలి. వడకట్టిన తర్వాత వచ్చిన నీళ్ళని వేస్ట్గా పడేయకుండా పప్పుచారులోకి వాడుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టేసి 3/4 కప్పు వరకు బెల్లం తురుమును వేస్తున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లం కాస్త కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం ఇలా కరిగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పప్పును కూడా వేస్తున్నాను. పప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే బెల్లం అంతా కూడా పప్పులో చక్కగా కలిసే విధంగా కలుపుకుంటూ కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి.
ఇప్పుడు కొంచెం మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేశాను. ఒకసారి కలిపేసి కాస్త నెయ్యిని వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పప్పు ఇలా చక్కగా దగ్గర అయ్యే వరకు ఉడికించడం వల్ల పూర్ణం ప్రిపేర్ చేయడానికి వీలుగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటే పూర్ణాలు ప్రిపేర్ చేసేటప్పుడు పిండిలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని కూడా పక్కన పెట్టేసి మనం ముందుగా పులియపెట్టిన పిండిని ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ నేను పిండిని 3 గంటల పాటు పులియపెట్టాను. పిండి ఇలా పులవడం వల్ల పూర్ణాలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా కలిపేసి కొంచెం మాత్రమే ఉప్పుని, పూర్ణం పైన ఉన్న తోపు చప్పగా ఉండకుండా కాస్త టేస్టీగా ఉండడం కోసం బెల్లం తురుమును వేశాను. కావాలంటే పంచదారనైనా కానీ వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత ఒకసారి పిండి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పూర్ణం వేయగానే ఇలా పిండి చక్కగా కోట్ అవ్వాలి. నూనెలో వేసేటప్పుడు ఇలా చేత్తోనైనా వేయచ్చు, లేకపోతే స్పూన్తోనైనా వేసేయచ్చు. నూనె చక్కగా వేడైన తర్వాత ముందు ఇలా చేత్తో వేసి చూపిస్తున్నాను చూడండి. నూనె మంచిగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి నూనెకి సరిపడినన్ని వేసేయాలి. నూనెలోకి వేయగానే పూర్ణాలని కదపకూడదు, ఒక నిమిషం పాటు అలా వదిలేసేయాలి. వెంటనే కదిపితే పిండి అడుగున అంటుకొని పోయి స్టఫింగ్ అనేది నూనెలోకి వచ్చేస్తుంది. ఒక నిమిషం పాటు అలా వదిలేసి ఆ తర్వాత నిదానంగా వేరొక వైపుకి టర్న్ చేయాలి. పూర్ణాలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పూర్ణం లోపల ఉన్న స్టఫింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. అన్నీ కూడా ఇలా చక్కగా రావాలి అంటే పైన తీసుకున్న తోపు పిండి మరీ లూజ్గా కలుపుకోవద్దు. మరీ లూజ్గా ఉంటే పిండి లోపల ఉన్న స్టఫింగ్ అనేది ఈజీగా బయటకు వస్తుంది. అలా అని గట్టిగా కలుపుకుంటే పూర్ణం అనేది కాస్త చప్పగా ఉంటుంది. పూర్ణాలన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నూనెలో నుంచి బయటికి తీసేయాలి. ఇలానే మిగతా ఉన్న పిండినంతటితో పూర్ణాలు ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, అలాగే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందు మనం చేత్తో వేసుకున్నాం కదా నూనెలోకి, ఇప్పుడు చేత్తో వేయడానికి కష్టం అనుకుంటే స్పూన్తో వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో వేసేయచ్చు.
నూనెకి తగినన్ని పూర్ణాలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. పూర్ణం బూరెలు కరెక్ట్గా కుదరాలి అంటే పూర్ణం పైన ఉన్న తోపు పిండి కరెక్ట్గా రావాలి. పొరపాటున ఒకవేళ పిండి ఏమైనా లూజ్ అయినట్టు అనిపిస్తే పొడి బియ్య పిండి ఉన్నా కానీ పొడి బియ్య పిండి కొంచెం వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రెండోసారి వేసిన పూర్ణాలు కూడా చక్కగా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఎక్కడా కూడా లోపల ఉన్న స్టఫింగ్ అనేది నూనెలోకి బయటికి రాలేదు. అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చూశారు కదా, చాలా సింపుల్గా పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.